ఆ పార్టీని కూడా పెంచుతాడు.
హుహు.
కాంగ్రెస్ను ఒకవేళ డుమ్మ కొట్టాల్సి వచ్చినప్పుడు తెలుగుదేశం పట్టుకొని బీజేపీని పట్టుకొని మళ్ళీ అటే వెళ్తాడు ఆయన.
హ్మ్.
ఎటైనా revanth reddy కొత్త రకాలను చూపిస్తున్నాడు ఇప్పుడు రాజకీయాలలో. కొత్త రకం రాజకీయం, కొత్త వంగడం అంటారు కదా,
హ్మ్. <laughs> అవును. ఆ!
ఇది కొత్త వంగడం.
హ్మ్.
ఎటైనా పోవచ్చు, ఏదైనా. ఇప్పుడు ర్యాలీలు జరిగినాయి చంద్రబాబు నాయుడు గారి, రకరకాల జరిగినాయి.
హ్మ్.
సో అవి ఏదైనా జరగవచ్చు. అన్ని పార్టీలను మెయింటైన్ చేయాలని చూస్తున్నాడు.
హ్మ్.
అటు బీజేపీలతో కలిసి ఉంటాడు, ఇటు కాంగ్రెస్ వాళ్ళకు నేనే అసలు డిఎన్ఏ, నాదే కాంగ్రెస్ డిఎన్ఏ అంటాడు. బలిదేవత సోనియా గాంధీ అన్నాడు, పప్పు రాహుల్ గాంధీ అన్నాడు, ఇప్పుడు నేనే బ్రాండ్ అంబాసిడర్ అంటాడు.
ఓకే.
ఏది పడితే అదే, గురు శిష్యులు ఏది పడితే అదే మాట్లాడతారు చంద్రబాబు నాయుడు, revanth reddy, జగన్.
హ్మ్. ఇంకా వాళ్ళిద్దరు గురు శిష్యులు ఎందుకు అవుతారండి? ఆయనేమో టీడీపీ, ఈయనేమో revanth reddy కాంగ్రెస్ పార్టీ.
సరే కావచ్చు, ఏదో కలిసి పనిచేసిన వాళ్ళు కావచ్చు,
ఇంకా ఒప్పుకుంటున్నారా? అందరూ ఆ రకంగానే చూస్తున్నారా వాళ్ళిద్దరిని?
కలిసి పనిచేసిన కొన్ని మనం తెలంగాణలో ఏమంటామంటే, అరే నీ అలవాట్లు మారినేదిరా, వాడు మూత్రం పోయంగా గిట్లా తొక్కినామా అని అంటాం మనం.
ఆ! <laughs> ఓకే.
అంటే అట్లా ఏమన్నా వీళ్ళు ఆడో ఇడో కలుసుకునే ఉంటే కదా, అవి కొంచెం యాడ్ అవుతాయి కదా.
హ్మ్.
సో అట్లా అని అనుకోవచ్చు, గురు శిష్యులు కాకపోవచ్చు, కానీ కలిసి పనిచేసింది అయితే ఉంటుంది కదా, ప్రభావం ఉండదా కొంచెం.
హ్మ్.
ఇప్పుడు నాకు కేసీఆర్ గారితో నేను జగన్ గారితో, చిరంజీవి గారితో పనిచేసిన,
హ్మ్.
ప్రజారాజ్యం నుంచి 2009లో నేను పోటీ చేసిన, 2008 నుంచి 2009 దాకా నేను ప్రజారాజ్యంలో ఉన్నా.
ప్రజారాజ్యంలో. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవి కూడా నాకు కొన్ని అంటుతాయి కదా.
సో, మీరు టచ్ చేయని పార్టీ లేదంటే ఒప్పుకుంటారా?
అట్లే లేదు, నాకన్నా జంపులు కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అలా లేదా? <laughs> అవునుగా.
చంద్రబాబు గారే నేను నయమే కదా. చంద్రబాబు కమ్యూనిస్టులతో వేయండు, బీజేపీతో వేయండు, ఇంకా బీజేపీ పోలే, కమ్యూనిస్టులకు పోలే, అట్లే లేదు.
హ్మ్.
నాకన్నా జంపులు కొట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఓన్లీ కాంగ్రెస్ నుంచి TDP, PRP, YSR, BRS
హ్మ్. హ్మ్. బట్ ఏదైనా రాజకీయాల్లో అన్ని రకాల రుచులు చూసారు.
చూసినాం.
హ్మ్. బీఆర్ఎస్‌కి పరిమితం అవుతారని నేను అనుకోవట్లా. మరి చూసిన వాళ్ళు.
బీఆర్ఎస్ కాంగ్రెస్ తర్వాత ఎక్కువ రోజులు ఉన్నదైతే బీఆర్ఎస్ లే, అలా రెండు రెండు సంవత్సరాలే ఉన్నా.
అవును. బీజేపీ అంటే ఇష్టం లేదా ఏంటి మీకు?
ఏ పార్టీ ఇష్టము అయిష్టం ఉండదు.
అలా కాదా?
ఆ పార్టీ ఇప్పుడు బీజేపీ
ఆ! బీజేపీలో అన్ని వర్గాలు సమప్రాధాన్యం కల్పిస్తారు వాళ్ళు.
100% అట్లేం లేదు.
హ్మ్. హ్మ్.
బీజేపీలో నిజంగా చెప్పాలంటే ఆ రోజులలోనే బంగారు లక్ష్మణ్ గారిని జాతీయ అధ్యక్షుడు చేశారు.
యెస్.
ఆయన SC community, అవునా కాదా?
yes. SC community అయినా. అవును.
అది బ్రాహ్మణుల పార్టీ అంటారు బీజేపీ.
నో డౌట్ దాంట్లో. ఏమీ కాదది.
కానీ బంగారు లక్ష్మణ్ గారు అప్పుడు ఇంకా బీజేపీ ఇటు పెద్దగా ప్రభావం కూడా లేదు. దాదాపు 20 ఏళ్ళు 25 ఏళ్ళ కింద ఆయన జాతీయ అధ్యక్షుడు.
యెస్. కరెక్టే.
పార్టీ ఏది తప్పు ఉండదు, బీఆర్ఎస్ తప్పు ఉంటుందా, కాంగ్రెస్ తప్పు. పార్టీ విధానాల్లో అన్నీ మంచిగానే రాస్తాం కదా, ప్రజల కోసం రాస్తాం, నడిపే వాళ్ళ లోపల ఉంటుంది.
హ్మ్.
ఇక తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఆ స్కోప్ లేదని నేను భావిస్తున్నాను.
నేను రేవంత్ తప్పులు బీజేపీకి బాగా ప్లస్ అవుతాయని అంటున్నారు కానీ బీఆర్ఎస్‌కి ప్లస్ అవుతాయని ఎవరు మాట్లాడట్లా.
అనుకుంటారు వాళ్ళు కేంద్రంలో ఉన్నారు కనుక అట్లా అనిపిస్తుంటుంది.
ఆహా!
కానీ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తారు.
బీఆర్ఎస్ అనే పేరు వచ్చిన తర్వాతే కొంచెం ఇబ్బందులు స్టార్ట్ టీఆర్ఎస్గా ఉన్నప్పుడు ప్రభావం ఒక రకంగా ఉండేది, బీఆర్ఎస్గా వచ్చిన తర్వాత ఇబ్బందులు చాలా ఎక్కువైనాయి.
అట్లేం లేదు, కేసీఆర్ ఇబ్బందులు ఎక్కువ వచ్చు, కానీ ప్రజల హృదయాలలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ ఉన్నాడు, ఈ జెండా ఉంది, గుర్తుంది, ప్రత్యామ్నాయం మేమే కనబడుతున్నాం ఊర్లలో, మమ్మల్ని చూస్తున్నాం. మంతినికి వచ్చే వరకు మేమే మా పార్టీ కనబడుతుంది, బీజేపీ ఉన్నదా ఆడ?
ఓకే, లేదు.
ఏమైనా చేస్తురా వాళ్ళు?
బండి సంజయ్ గారు ఆ కరీంనగర్ మొత్తం అంతా కూడా
బండి సంజయ్ ఆయన హైదరాబాదు, ఆయన అంతే.
అంతేనంటారా? ఆయన ఏం పెద్దగా ఏమి
ఆయన ఎమ్మెల్యే ఎందుకు గెలవలేదు చెప్పండి, మీరు చెప్పండి బాయ్ సాబ్. ఆయన పార్టీ ప్రభావం ఉంటే ఎమ్మెల్యే ఎందుకు గెలవలేదు చెప్పండి. ఎంపీ మోదీ పుణ్యాన గెలుస్తున్నారు. ఎవరో ఒకరిద్దరు వాళ్ళ పర్సనల్ ఉండొచ్చు, కానీ 90% ఇలా గెలిచిన ఇలా నలుగురు ఐదుగురు మోదీ, ఇద్దరు ముగ్గురు ఉంటూ ఉండొచ్చు, వాళ్ళది సగం ఉండొచ్చు, పార్టీ ఉండొచ్చు, కొంచెం ఉండొచ్చు.
ఎస్ 35% ఓటింగ్ మొన్న జరిగింది, బీజేపీకి వచ్చింది.
పార్లమెంట్ తీయకండి, అసెంబ్లీ తీయండి, మళ్ళీ అంతకుముందు పోయి స్థానిక సంస్థలలో తీయండి.
రేపు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగిన తర్వాత మనం బేరీజ్ వేయాలంటారు బీజేపీ గురించి.
అట్లా కూడా ఏం చేయలేం బాయ్ సాబ్, చేయలేం.
చేయలేమా?
ఒక్క ఎలక్షన్కి ఒక్క ఎలక్షన్ పోల్చలేం బాయ్ సాబ్. లోకల్లా ఎంపీటీసీకి ఒకటి రకంగా ఉంటుంది, సర్పంచ్కి ఓ రకంగా ఉంటుంది, జెడ్పీటీసీకి ఓ రకంగా ఉంటుంది, ఎమ్మెల్యేకి ఓ రకంగా ఉంటుంది. రకరకాల చేంజెస్ వస్తుంటాయి. సర్పంచ్ ఇండివిజువాలిటీ 60-70% ఉంటుంది, పార్టీ 10-20% ఉంటుంది.
అవును
అంటే మనోడు రాని మనోళ్ళు తిరుగుతూ ఉంటారు, కానీ సొంతంగానే ఎక్కువ ఉంటుంది. మళ్ళీ ఎంపీటీసీ వచ్చే వరకు 50-50 అని ఉంటుంది.
అవును
ఎమ్మెల్యే వచ్చేసరికి పార్టీ ప్రభావం ఎక్కువ ఉంటుంది, క్యాండిడేట్ ప్రభావం తక్కువ ఉంటుంది. ఎంపీ వచ్చే వరకు కూడా పార్టీ ప్రభావం ఎక్కువ ఉంటుంది, క్యాండిడేట్ తక్కువ ఉంటుంది.
అవును, కరెక్ట్. పార్టీ ప్రభావం ఎక్కువ ఉంటుంది, క్యాండిడేట్. అవును, కానీ ఇన్నాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు, మీ సామాజిక వర్గాన్ని మీరు వెనక్కి వేసుకుని మీరుగా ముందుకు నడవలేని సిచ్యువేషను ఎదుర్కొంటున్నారేమో,
అట్లా ఎదుర్కొంటున్నాం వాస్తవంగా.
ఎందుకని?
ఇక అది దానికి మా క్యాస్టులో ఈ ఈ రాజ్యాంగం విలువలు తెలియకపోవడం, రాజ్యాంగానికి ఈ ఈ ఈ పదవులకున్న బలం తెలియకపోవడం, దాని ద్వారా ఎంత లబ్ధి చేకూరుతుందో మనకు అర్థం కాకపోవడం, వాళ్ళకి ఇంకా ఆ రుచి తెలియకపోవడం, మా కులం కావచ్చు, మా వర్గాలు కావచ్చు, బానిసత్వానికి ఎక్కువ
అలవాటు పడిపోయారంటారు.
అలవాటు పడిపోవడం. నిజంగా చెప్పాలంటే కులం లేదని ఎవరైతే అంటారో వాళ్ళని నేను అమాయకులుగానే చూస్తున్నాను.
కానీ కుల రాజకీయాల్ని ప్రభావితం చేస్తోందా తెలంగాణ అంటే ఏం చెప్తారు మరి అక్కడ?
చెప్పలేం, 50-50 ఉంది కుల రాజకీయాల్లో ప్రభావితం.
రైట్ రైట్. మళ్ళీ మీరు చెప్తున్న దానికి వెళ్దాం మళ్ళీ 300.
ఎందుకంటే కులము అనేది చాలా ప్రభావితం చేస్తుంది. మా ఎమ్మెల్యేకు నాకు 100కు 100% తేడా ఉంది.
100కు 100%. నేను 100 కార్యక్రమాలు, చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు ఉన్నాయి.
స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నారు కదా ఇంకా?
స్వచ్ఛంద సంస్థ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు. అంటే బీఆర్ఎస్ కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలలోనే ఒక్క పని కూడా ఆగకుండా నేను కంప్లీట్ చేసిన. సపోజ్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండు కేసీఆర్ గారు, అన్ని కాన్స్టిట్యున్సీలు ఇచ్చారు.
ఎస్.
కానీ పూర్తి చేసిన కాన్స్టిట్యున్సీలు 10-20 వెళ్తాయి, అలా నేను ఒక్కనున్నా.
అవును.
అంటే కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పథకాలు తీసుకొచ్చి ప్రజలకు ఇచ్చిన, నేను నా సొంతంగా నన్ను ఎమ్మెల్యే చేసినందుకు మీ కృతజ్ఞుడని నేను వాళ్ళతో కలిసి బతికి, వాళ్ళతో కలిసి వండుకుంటూ వాళ్ళకు అనేక సేవ కార్యక్రమాలు చేసిన.
రైట్.
సో ఒకవైపు అభివృద్ధి చేసిన, సేవ చేసిన, ప్రజలతో మమేకమై వాళ్ళతోటే వాళ్ళనే కుటుంబంగా భావించి నేను నడిచిన. సో ఈ విధంగా ఇవాళ ఉన్న ఎమ్మెల్యే ఇవాళ కూడా చేస్తలేడు. ఇవాళ ఆయన హెడ్ క్వార్టర్ హైదరాబాద్, నా head quarter MLA before Manthani, after MLA Manthani, ఇవాళ మళ్ళీ మంథని. సో నాకు ఆయనకు తేడా బాగా. కానీ ఇవన్నిటిని అర్థం చేసుకోకపోవడం మా యొక్క వీక్నెస్. దాన్ని నేను కూడా వాళ్ళని అర్థం చేసే ప్రయత్నం చేయలేదని నా వీక్నెస్ కూడా నేను అనుకుంటున్నాను. అందుకే ఇంకా ప్రయత్నం చేస్తున్నాను నేను.
సో మీ సామాజిక వర్గాన్ని పైకి తీసుకురావాలన్న ఆకాంక్ష ఒకటి, ఆకాంక్షతో.
నా సామాజిక వర్గాలను, not only నా సామాజిక వర్గం, మా బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఈ సామాజిక వర్గాలను ఇంకా రాజకీయంగా ఆర్థికంగా బలోపేతం చేయడానికే నా ప్రయత్నం.
కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ మరి ఆయన ప్రభావం కూడా గట్టిగా పెరిగింది కదా, అలాగా.
పెరిగింది ఆయన పుణ్యమే కదా చంద్రబాబు నాయుడు వాళ్ళ సీఎం అయిందని ఆయన ఒప్పుకుంటున్నాడు, అందరూ అనుకుంటున్నారు.
కానీ అక్కడే కూడా కొంచెం మళ్ళీ లొక్కలొక్కలు బయటపడుతున్నాయి ఈ మధ్య కాలంలో.
ఇంత తొందరగా బయటపడి కొంచెం ఇంకుంటుంది టైం. చంద్రబాబు నాయుడు బతకనిస్తారు ఎవరినన్నా, ఆయనకు జగన్ ఎంత కానీ చూడాలి, ఎంత తొందరగా మనం దాని మీద మాట్లాడలేం, టైం పడుతుంది.
సో మధుగారి భవిష్యత్ ఏంటి, ఏ రకంగా ఉండబోతోందంటే ఏం చెప్తారు ఫైనల్గా?
ఎట్లున్నా నేను మామూలు కుటుంబంలో పుట్టిన, ఒక పెంకుటిల్లి ఇంట్లో పుట్టినవాడిని.
రాజకీయ భవిష్యత్
ఏదున్నా సరిపోయింది, అయిందే ఎక్కువ. ఏది జరిగినా బోనసే కదా.
ఆయన ఎదిరించలేమని చెప్పి పక్కకి వెళ్తున్నారేమో.
అస్సలే అసలు ఎదిరించుడు అనే మనిషి ఎవరన్నా ఈ సృష్టిలో ఉన్నాడంటే వాడు ఒక పుట్టమదే. మొన్నటి ఎన్నికలలో బీజేపీని కొనేసిండు, బీఎస్పీలను కొనేసిండు, అన్ని పార్టీలను కొనేసిండు. అమ్ముడు పోని వ్యక్తి ఒక్కరిని, నన్ను కొనలేని వ్యక్తి ఆయన ఒకడు. ఈ సృష్టిలో జరగదు కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగాన్ని అనుసరించే పోరాటం చేస్తూ ఉంటా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం మంత్రిలో అమలు చేయాలనేది నా కోరిక.
అది అమలు కాలేదు ఈ దేశంలో ఇప్పటి వరకు.
అక్కడ అమలు అవ్వట్లేదా?
ఎక్కడ అసలు దేశంలో అమలు అవ్వట్లేదు నిజంగా. అంటే కొంత కొంత అవుతుంది, కానీ నిజంగా రాజ్యాంగం రాహుల్ గాంధీ గారు ఇప్పుడు పట్టుకొని తిరిగే బదులు వాళ్ళ తాతయ్య రాజ్యాంగం గురించి మాకు అర్థం చేసి ఉంటే ఇంకా ఈ కాంగ్రెస్ ఉండకపో, ఇంకేది ఉండకపో, మేమే పాలకులమైదాం. ఆ రాజ్యాంగం స్ఫూర్తి ఎవరికి, ఆ రాజ్యాంగం ఏం చెప్పిందో తెలియదు ఎవరికి.
మంత్రి నియోజకవర్గం ఏమైనా మారే అవకాశం ఉంటుందా? మీరు ఆ నియోజకవర్గం నుంచి పక్క నియోజకవర్గాలకు ఏమైనా వెళ్తారా?
ఎందుకు నాది మంథని హెడ్ క్వార్టరు,
అక్కడే మరి గెలవలేకపోతున్నారు కదా, ఇబ్బంది అవుతుంది కదా.
నా ఊరే కదా.
మీ ఊరు అవ్వచ్చు, ఒక ప్రజాప్రతినిధిగా మనగలగాలి అని అంటే కనుక అక్కడ గెలవాలి.
గెలిచిన గెలుపు ఓటములతోటి పరిమితం లేనటువంటి వ్యక్తిని, గెలుపు ఓటములు కాదు, ప్రజల
ఎస్. రాజకీయంగా ముందుకెళ్ళాలంటే గెలవాలిగా.
అంటే ఒక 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 ఒకటి సాధించాలంటే ఓన్లీ గెలుపుతోటే కాదు, సామాజిక స్ఫూర్తిని లేపుతా నేను, వాళ్ళని అవేర్నెస్ చేస్తా, వాళ్ళకి అవేర్నెస్ చేస్తా.
ఎస్, నేను అందుకే అడిగా మీరు సామాజికంగా.
ఇప్పుడు నేను ఖాళీ ఊకుంటున్నా, ఏదో ఒక వాళ్ళ హక్కుల కోసం మాట్లాడుతూ ఉంటా. ఈ ప్రజా జీవితంలో గెలవని వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది, గెలిచిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. అవునా కాదా?
అవును.
తక్కువ పదవులు ఉంటాయి. రాజకీయాలు జెండాలు పట్టుకొని తిరిగేటోళ్ళు చాలామంది ఉంటారు. నేనైతే ఒకసారి అయినా కదా,
అవును.
ఎప్పటికి నేనే కావాలని ఎందుకు కావాలి? నా తర్వాత నేను ఒక్కసారి అయి చూపించిండ్రా, మీరు కూడా ట్రై చేయమని చెప్తా, వాళ్ళని అవుతారు కావచ్చు.
ఎస్, అవును, కరెక్టే.
అవునా కాదా? నేను ఎక్కడైతే గెలవలేకపోయానో గెలిపించి చూపిస్తా కావచ్చు.
స్ట్రాటజీ ఏంటంటారు స్థానిక సంస్థల మీద? మీ మీ స్ట్రాటజీ ఎట్లా ఉండే?
స్ట్రాటజీ ఏముంది, న్యాచురల్గా మా పార్టీ ఆదేశాలు ఉంటే ఆదేశాల ప్రకారంగా నడిపిస్తూ ఉంటాం అంతే. ప్రజల లోపల చైతన్యం తీసుకొచ్చి ప్రజలకు ఇవాళ ప్రతిపక్షం అనేది అవసరం అనేది వాళ్ళకు తెలిసే విధంగా ప్రయత్నం చేస్తాం. మేము ఉంటే తప్ప పార్లమెంట్ ఎన్నికలు లేకపోతే 5,000 రూపాయలు కూడా వచ్చేటివి కావు. పార్లమెంట్ ఎన్నికలు లేకపోతే ఆయనతో 20% 30% రుణమాఫీ అయి ఉండేది కాదు. వీళ్లకు మన భయం ఏందో తెలిస్తే తప్ప వీళ్ళు పథకాలు ఇవ్వరనేది వాళ్ళకు అర్థం చేయాలి. మీరు గెలిపించేటువంటి ప్రజాప్రతినిధులు అధికార పార్టీలో ఉంటే నోర్లు మూసుకొని ఉంటారు, ప్రతిపక్షం వాళ్ళు ఉంటే అక్కడనో ఇక్కడనో ధర్నాలు రాస్తారోకోలు చేస్తూ ఉంటే ప్రభుత్వానికి కళ్ళు తెరుస్తాయి.
రాస్తారు.
అప్పుడు మీ ఆకలి తీర్పే ప్రయత్నం చేస్తారు. కనుక మళ్ళీ మీరు అధికార పార్టీ వాళ్ళని గెలిపిస్తే వాళ్ళు నోర్లు మూసుకొని కూర్చుంటారు.
ఎస్.
మేమంటేనన్నా మా గొంతును వినిపిస్తూ ఉంటాం మీ పక్షాన. దీన్ని మీరు ఆలోచించుకొని అర్థం చేసుకొని నిర్ణయం తీసుకొని అని చెప్తాం.
ఓకే.
ఇదే స్ట్రాటజీ ఉంటుంది, ఇంకేముంటుంది.
రైట్. బీఆర్ఎస్ కేసీఆర్ కాదనంటే కనుక అధ్యక్షుడిగా, అంటే ఆయన ఎట్లాగో ఆయన అధ్యక్షుడిగా కొనసాగుతారు. నెక్స్ట్ గెలిస్తే కేటీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారని అనుకుంటున్నారా? ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారా? హరీష్ రావు గారు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారా?
ఇక అది అది ఆ సబ్జెక్టు నేను చాలా చిన్నవాడిని అలా.
నేను చాలా చిన్నవాడిని,
కానీ రాజకీయాల్లో చాలా ఆరితేరిన వాళ్ళు కాబట్టి నేను ఈ క్వశ్చన్ వేసా, అదర్వైజ్ నేను అసలు వేయను ఈ క్వశ్చన్.
అట్లని కాదు. అంటే ఇప్పుడు ఆ డిబేట్ పెట్టి పార్టీలో ఒక వాతావరణం క్రియేట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఇక అది అప్పటి పరిస్థితులను బట్టి మనం
కొంచెం ఆ చర్చ అయితే జరుగుతుందా లేదా అండి మధు గారు?
ఇప్పుడు ఆ చర్చ లేదు, అది జరిగింది అయిపోయింది. ఇప్పుడు పార్టీని బలోపేతం చేయాలి, మళ్ళీ మన ప్రభుత్వం రావాలి కేసీఆర్ నాయకత్వంలో అనేది చర్చ జరుగుతుంది. ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావు గొడవలు పెట్టి మనకు మనమే రోడ్డు మీద పడే చర్చ లేదు, అవసరం లేదు. కేటీఆర్ నెంబర్ 1 నాయకుడు, హరీష్ రావు గారు నెంబర్ 1 నాయకుడు. వాళ్ళ ఇళ్ళ కూడా తీసి పారేసే వాళ్ళు కాదు. అద్భుతమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి వాళ్ళకు.
మీ రాజకీయ అనుభవ నేపథ్యంలో బీఆర్ఎస్ రాబోయే కాలంలో ఏ రకంగా మార్పు చెందితే మళ్ళీ తెలంగాణలో మరో పార్టీ ఎదగకుండా చేయగలదు అని అంటే మీరేం చెప్తారు?
ఈ కేసీఆర్ గారికి సీనియర్ వ్యక్తులైనటువంటి వి ప్రకాష్ గారు చాలామంది కొన్ని కొన్ని ఇంటర్వ్యూల ద్వారా, మీ ఇంటర్వ్యూల ద్వారా చెప్తా ఉన్నారు. అట్లా ఒకటో రెండో చిన్న చిన్న మైల్డ్ చేంజెస్ చేసుకుంటే ఈ పార్టీకి ఈ రాష్ట్రంలో ఎదురుండదు అని అనుకుంటా ఉన్నారు. సో పెద్దవాళ్ళ గురించి వాళ్ళు ఇది చేంజ్ కావాలి అది చేంజ్ కావాలనే ఇది కూడా నాది మంచి పద్ధతి కాదని నేను భావిస్తున్నాను. నా వయసు
ఎస్, అది.